నరసింహ, జిల్లా కన్వీనర్ నరసింహ వేదిక ఆసీనులు. మహిళా కన్వీనర్ చెన్నమ్మ గారు వేదిక మీదకి రావాలని.
ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని 1994 జూలై 7న ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఉద్యమ సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు జూలై 7 నాటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని 31 సంవత్సరాలకు అడుగుపెడుతున్న సందర్భంగా MRPS 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని MRPS ఉద్యమ పురిటిగడ్డ ఈదుమూడి గ్రామాన్ని సందర్శిస్తూ ప్రకాశం జిల్లా ఒంగోలు నడిబొడ్డులో మాదిగ మహామేళాను నిర్వహిస్తా ఉన్నాం. ఈ సభను జయప్రదం చేయడం కోసం అన్ని జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరుకు రావడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. జూలై 7న ఎందుకు మాదిగ మహామేళను నిర్వహించుకోవాల్సి వచ్చిందనే సందర్భంకి వస్తే, 30 సంవత్సరాల మాదిగల ఆశ, ఆకాంక్ష, సుదీర్ఘ లక్ష్య పోరాటం ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణ 94లో మొదలైతే నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాటి ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది. 94లో ఉద్యమం మొదలైతే 97కి అప్పుడు ప్రభుత్వం మెడలు వంచి ఎస్సీ వర్గీకరణ జీవోని సాధించుకోవడం జరిగింది. ఆ జీవో మీద మా సోదరులు హైకోర్టుకు వెళ్ళడం, కొన్ని సాంకేతిక సమస్యలు రావడంతో చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినటువంటి ఎస్సీ వర్గీకరణ జీవోకు గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేసి ఆ ఆర్డినెన్స్ రాష్ట్రపతి ఆమోదంతో 1999 నుండి 2004 వరకు వర్గీకరణ అమలు కావడానికి అవకాశం జరిగింది. అంటే ఎస్సీ వర్గీకరణ 94లో మొదలైతే 99కి సంపూర్ణంగా ఆర్డినెన్స్ రూపంలో, చట్ట రూపంలో రావడం, అది 99 నుంచి 2004 వరకు వర్గీకరణ అమలు అవడం జరిగింది. 2004 నుంచి మా సోదరులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా భారత రాజ్యాంగంలోని 341 ఆర్టికల్ ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలు కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని ఆ రోజు ఎస్సీ వర్గీకరణ రద్దు చేయడం జరిగింది 2004 నవంబర్ 5న. 2004 నవంబర్ 5 నుంచి దాదాపు 20 సంవత్సరాల పాటు పార్లమెంటులో చట్టంగా జరగాలని చెప్పని నేల విడిసి సాము చేస్తున్న విధంగా MRPS ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకత్వం పక్కదారి పట్టించి మాదిగలు కూడా ముందుకు తీసుకెళ్లే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే 2004లో ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ వర్సెస్ సివి చిన్నయ్య పిటిషన్ రద్దయిన తర్వాత అప్పటికే వర్గీకరణ అమలవుతున్నటువంటి పంజాబ్ రాష్ట్రంలో కూడా అక్కడ వర్గీకరణ వ్యతిరేకులు వర్గీకరణని ఆపుకునేందుకు ఆ రోజు అక్కడ హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు కూడా సుప్రీంకోర్టు తీర్పును ఆధారం చేసుకుని అక్కడ వర్గీకరణ రద్దు చేయడం జరిగింది. కానీ వర్గీకరణకు అనుకూలంగా ఉండబడిన పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణ చేయడం కోసం చిత్తశుద్ధితోటి ముందుకెళ్లి దాదాపు 2011 నుంచి దశాబ్దాల కాలం పాటు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. పంజాబ్ ప్రభుత్వం చేసిన న్యాయ పోరాట ఫలితంగా 2020 ఆగస్టు 27వ తారీఖున అరుణ్ మిశ్రా గారితో కూడినటువంటి ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఈ అంశం మీద ప్రస్తావిస్తూ 2004 నాటి తీర్పును పునఃసమీక్షించాల్సిన అవసరం ఉందని, ఒక బలవంతుడిని బలహీనుడిని ఒక గిన్నెలో పళ్ళు పోసి సమానంగా తినమంటే బలవంతుడు ఎక్కువ తినడానికి అవకాశం ఉంటుంది కనుక రిజర్వేషన్ల వర్గీకరణ జరగాల్సిన అవసరం ఉంది. అయితే ఆనాడు రద్దు చేసినప్పుడు 5 మంది జడ్జీలే ఉన్నారు, ఈనాడు కూడా మేము ఐదుగురు ధర్మాసనమే కనుక దాన్ని రద్దు చేసే అధికారం మాకు లేదు. కనుక దీని మీద సుప్రీంకోర్టు ఉన్నత ధర్మాసనం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్పందించి 7 సభ్యులతో కానీ 9 మంది సభ్యులతో కానీ ఉన్నత ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయాలని చెప్పని అరుణ్ మిశ్రా గారి ధర్మాసనం సూచించిన సూచన మేరకు సుప్రీంకోర్టు 7 సభ్యులతో కూడిన ధర్మాసనం ఏర్పాటు చేయడం, దానికి సుప్రీంకోర్టు ఆనాటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఆ అసలు రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడటం, వాళ్ళు 2004 నాటి తీర్పు మీద సుదీర్ఘంగా చర్చించిన అనంతరం 341 ఆర్టికల్కు రాష్ట్రాలకు సంబంధం లేదని నిర్ణయించుకున్న తర్వాత రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉందని చెప్పిన సుప్రీంకోర్టు 2024 ఆగస్టు 1న ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే పంజాబ్ ప్రభుత్వం దాదాపు దశాబ్ద కాలం పాటు చేసిన న్యాయ పోరాట ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టులో వర్గీకరణ అమలు చేసుకోవచ్చు రాష్ట్రాలని చెప్పి తీర్పు రావడం హర్షించదగ్గ పరిణామంగా మారిన సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువడక ముందే తెలంగాణ రాష్ట్రం వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని అసెంబ్లీలో తీర్మానం చేయడంతో పాటు అక్కడ ఒక కమిటీ వేయడం, ఆ కమిటీ ద్వారా కమిషన్ వేయడం, కమిషన్ ద్వారా సంపూర్ణమైన అవగాహనతో అక్కడ అధ్యయనం చేసి ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధ కల్పించిన విషయం తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. అదేవిధంగా 94లో ఉద్యమం మొదలైనప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి, 2024 వర్గీకరణ అవుతున్న సందర్భంలో వర్గీకరణ సుప్రీంకోర్టు చేసుకున్న సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండడం అదృష్టంగా మేము భావిస్తూ, అయితే ఆయన వర్గీకరణ అంశం మీద తన చిత్తశుద్ధిని చాటుకునే క్రమంలో ముందుకెళ్తున్న సందర్భంలోనే ముందుకెళ్లే క్రమంలో ఆయన ఆర్డినెన్స్ తీసుకురావడం ఈ రోజు వర్గీకరణ అమలుకు దోహదపడింది. కానీ ఆర్డినెన్స్ కాకుండా చట్టం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ కూడా ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో సంపూర్ణంగా చట్టం జరిగినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణకు ఆర్డినెన్స్ రూపంలో అమలు జరగడానికి అవకాశం ఉన్న సందర్భంలో 30 సంవత్సరాల మాదిగల ఆశ ఆకాంక్ష, 30 సంవత్సరాల MRPS ఉద్యమ సుదీర్ఘ పోరాటంలో అసూలు బాసిన అమరుల త్యాగ ఫలితంగా వేలాది మంది కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి ఈ ఉద్యమంలో పాల్గొని తమ జీవితాలను పణంగా పెట్టి ఉద్యమం నడిపిన సందర్భంగా ఆ ఉద్యమ పోరాట ఫలితంగా ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు రావడం.
ఆ తీర్పుకు అనుగుణంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ అంశాలు ముందుకు రావడం హర్షించదగ్గ పరిణామంగా మేము భావిస్తూ 30 సంవత్సరాల మా కల నెరవేరినందుకు, మా కల సాకారమైన సందర్భంగా MRPS ఉద్యమ పురిటిగడ్డ ప్రకాశం జిల్లా గడ్డ మీద ఒక MRPS ఉద్యమ మాదిగ మహామేళాన్ని మహాసభ నిర్వహించుకోవాలని చెప్పని తీర్మానించుకున్న క్రమంలో ఆ సభకు మేము పిలుపునిస్తా ఉన్నాం. ఆ సభలో MRPS ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్క రాజకీయ పార్టీ పెద్దలు, అదేవిధంగా MRPS ఉద్యమానికి అండగా నిలబడినటువంటి ప్రజాస్వామికవాదులు, మానవతావాదులు, మేధావులతో పాటు వర్గీకరణ అమలు చేయడంలో ముందు వరుసలో ఉండబడినటువంటి తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము మా 30 సంవత్సరాల ఆశని, ఆకాంక్షని, మా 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 ఉద్యమం పట్ల ఉండబడిన అంకిత భావాన్ని గమనించినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్న దాన్ని ముందుకెళ్లాలన్న ఆలోచనతోటి ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరులో ఈ సమావేశంలో పాల్గొన్నాం. అదేవిధంగా అన్ని జిల్లాల పర్యటన అయినంతరం జూలై 7న జరిగేటువంటి ఆ కార్యక్రమానికి మాదిగ మహామేళాను జయప్రదం చేయడం కోసం అందరూ సిద్ధపడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రధానంగా ఈ రోజు మాదిగ జాతికి ఒక పెను ప్రమాదం రాబోతా ఉంది. మాదిగ జాతికి ఒక పెను ప్రమాదం రాబోతుంది. MRPS ఉద్యమం పుట్టిన గడ్డ ఈదుమూడి, ఆ తల్లిని మరిసి MRPS, ఆ తల్లిని మరిసి MRPS ఉద్యమం పుట్టిన గడ్డ, ఆ తల్లిని మరిసి ఈ రోజు MRPS 31వ ఆవిర్భావ దినోత్సవం అని చెప్పని MRPS జెండా పేరు మీద మనువాద ఎజెండా మాదిగ పల్లెలకు రాబోతున్న విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలు గుర్తెరగాలని, గుర్తించాలని సవినయంగా కోరుకుంటూ, రేపు జూలై 7న MRPS ఉద్యమం పురిటిగడ్డ ఈదుమూడి గడ్డ మీద పుట్టిన బిడ్డలంగా MRPS ఉద్యమం పురిటిగడ్డ ప్రకాశం జిల్లా గడ్డ మీద జరుగుతున్నటువంటి ఆ మాదిగ మహామేళాలు మాదిగ విద్యార్థులు, యువకులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు, ఉద్యోగ పెద్దలు, మాదిగ ప్రజలు, మహిళలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తాం.
అనుమానము అయితే ఉంది. ఖర్చు చేస్తే మాల మాదిగలు ఎదుగుతారు, ఎస్టీలు ఎదుగుతారు. మరి దీని మీద బడ్జెట్ మీద, సప్లాన్ బడ్జెట్ మీద MRPS అయితేనేమి, మిగతా దళిత సంఘాలు అయితేనేమి, మాల మహానాడు అయితేనేమి మాట్లాడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ప్రజా సంఘాలుగా, దళిత ప్రజా సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి 20,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నదని చెప్పేసి ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్రం ప్రభుత్వం కేటాయించిన డబ్బు, రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన డబ్బు ఖర్చు చేయించుకోవాలంటే మాట్లాడాలి. ఇంకా అనేకం ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకు, ఆదివాసీలకు భూమి కూడా కావాలి. ఈ దేశంలో భూమి అంతా ఎవరి చేతిలో ఉందో, వాళ్ళ చేతిలో అధికారం ఉంది. అన్ని వనరుల్లోకెల్లా ముఖ్య వనరు భూమి. ఆ భూమి ఎవరి చేతిలో ఉందో వాళ్ళ చేతిలో అన్ని వనరులు ఉన్నాయి, పనిముట్లు ఉన్నాయి, ఫ్యాక్టరీలు ఉన్నాయి, సర్పంచ్ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీ వాళ్ళే, ముఖ్యమంత్రి వాళ్ళే, ప్రధానమంత్రి కూడా వాళ్ళే. భూమిని ఆధీనంలో ఉంచుకున్న వర్గాలు రాజ్యాధికారం దశగా పోతా ఉంటే భూమి లేని వర్గాలుగా మనము వ్యవసాయ కూలీలుగాను, దిన కూలీలుగాను దుర్భర జీవితం గడపాల్సినటువంటి సమయంలో గడుపుతున్నాం దుర్భర జీవితాన్ని. మరి భూమి అవసరం లేదా మనకు? ఎక్కడ చూసినా భూదందాలు, ఎవరికి చూసినా 100 ఎకరాలు, 200 ఎకరాలు, 1000 ఎకరాలు. అరే పేదవాడికి ఒక ఎకరా లేదు. సెంటు ఇల్లు కట్టుకోవడానికి కష్టపడాల్సి వస్తుంది స్థలం కోసం. కాబట్టి MRPSతో పాటు అన్ని ప్రజా సంఘాలు భూ పంపిణీ చేయాలని, సప్లా నిధులు ఖర్చు చేయాలని, ఇంకా ఇంకా ఎస్సీ ఎస్టీ ఆదివాసీల ఎదుగుదల కోసము అనేక డిమాండ్లతో ముందుకు పోతే అందరి మన్ననలను పొందగలిగిన వాళ్ళమైతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి ఈ అంశం ఇది డిమాండ్ కాదు, బ్రహ్మయ్యన్న గారు ఈ అంశాన్ని తీసుకుంటారని, సప్లా నిధులు ఖర్చు చేయాలనే డిమాండ్ తీసుకుంటారని, భూ పంపిణీ చేపట్టాలని తీసుకుంటారని రేపు ఒంగోలులో ఈ మాట మాట్లాడతారేమో అని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బలమైన ఉద్యమం MRPS ఉద్యమమే. MRPS ఉద్యమం ఏ అంశాన్నైనా కదిలించగలదు, ఏ అంశాన్నైనా కదిలించగల శక్తి MRPS ఉద్యమానికి ఉంది అన్న సంగతిని గుర్తు చేస్తూ అన్నగారికి నేను ఈరోజు అప్పీల్ చేస్తున్నా. కాబట్టి అని చెప్పేసి ఒక అంశం వస్తూ ఉంది ఈ దేశంలో. చర్చికి ఎవరైతే పోతారో మాలా మాదిగొల్లే. చర్చికి పోయే మాదిగా మాదిగా కాదంట, కులం కోల్పోతారంట. చర్చికి పోయే మాల కులస్తుడు మాల కులస్తుడు కాదంట, వాళ్ళ కులం కోల్పోతారంట. అంటే వాళ్ళు ఏ కులం లేకపోతారు అంటే ఒక బీసీసీ అనే సబ్జెక్ట్ లేకపోతున్నారు. బీసీసీ అంటే backward caste Christian, backward caste Christian అంటే ఇది ఒక మా ఎస్సీలకే ఈ వ్యత్యాసం ఉంది. ఒక రెడ్డి పోవచ్చు చర్చికి, ఒక బీసీ పోవచ్చు, ఎవరైనా పోవచ్చు, కానీ వాళ్ళ కులాలు వాళ్ళకు ఉంటున్నాయి. కానీ మాలా మాదిగల కులాలు మాత్రం మారిపోతున్నాయి.
ఇది కుల దేశం, కుల సమాజం, ఇది కుల రహిత సమాజం కాదు. మరి వీళ్ళకే ఎందుకు ఈ వ్యత్యాసం? దీని మీద కూడా మాట్లాడుతున్నటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందరినీ చర్చిలకు పోయే వాళ్ళనందరినీ వాళ్ళ కులం పోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నదన్న సంగతిని ప్రజా సంఘాలు ఈ బాధ్యతను మొయ్యాలన్న సంగతిని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి సోదరులారా, మరి ఈదిమూడి గ్రామంలో పుట్టినటువంటి బిడ్డ, ఈదిమూడి గ్రామంలో పుట్టినటువంటి బిడ్డ బ్రహ్మయ్య మాదిగ, వాళ్ళ గ్రామంలోనే MRPS ఆవిర్భవించింది. ఆ బిడ్డగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చినందుకు చాలా హర్షం వెలిబుచ్చుతున్నాం, శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈదిమూడి గడ్డ ప్రొద్దుటూరికి, ఈదిమూడి గడ్డ నుండి ప్రొద్దుటూరికి వచ్చి ఆయన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు అభినందిస్తున్నాం. మీరు ఇటీవల కాలంలో ఒంగోలు జిల్లాలో ఈదిమూడి గ్రామంలో ఏర్పడినటువంటి MRPS ఉద్యమం బ్రహ్మయ్యన్న గారి సారథ్యంలో జూలై 7వ తేదీన ఒక గొప్ప పండుగ జరుపుకుంటూ ఒక సభను జరుపుకుంటా ఉంది. అంటే ఎక్కడైనా సంఘం పుట్టిన గడ్డ మీద జరుపుకోవడం ఆనవాయితీ, పుట్టినరోజు. మరి ఈరోజు ఆ సంఘం జరుపుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ వర్గం గ్రామాల్లో వాళ్ళు ఒక అజెండా తీసుకుపోతున్నారు. ఇది బాధాకరం, ఇది బాధాకరమైన విషయం. ఈ విషయం బాధపడాల్సినటువంటి అంశం. ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది? MRPS ఆవిర్భవించిన గ్రామం ఈదిమూడి. ఈదిమూడిలో ఏదైనా చేయండి, లేదా ఆ జిల్లాలో ఏదైనా చేయండి, సంతోషం. కానీ ఒకరిట్లా ఒకరిట్లా ఉండడం అనేది బాధాకరంగా ఉంది. నేను ఆ కమ్యూనిటీగా బాధపడుతున్నా. కాబట్టి సోదరులారా, మరి ఒంగోలులో జరిగే కార్యక్రమం విషయాల్ని అన్న మీ అందరికీ చెప్తాడు. ఇప్పుడు అన్న పిలుపుని అందుకొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందన్న దాని సంగతిని మీకు గుర్తు చేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
అన్న బ్రహ్మయ్య మాదిగ గారికి, ఎల్లయ్య గారికి, నరసింహ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మహిళలకు, MRPS నాయకులు, అన్ని కుల సంఘ నాయకులు, విలేకరులకు, రాజకీయ నాయకులు, పోలీసులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగి 30 సంవత్సరాలు దాటి 31 సంవత్సరం జరుగుతుంది. ఒక నెల 2 నెలలు జరిగింది. 31 సంవత్సరం పడి ఆ వేరు ఈదుమూడి గ్రామం, ఒంగోలు ఈదుమూడి గ్రామంలో ఫస్ట్ పుట్టింది MRPS పుట్టినది. మహిళలు బాగా వినండి. ఈ MRPS ఈ ఉద్యమము ఇన్ని రోజులు మన కష్టపడే ఫస్ట్ పుట్టినది అన్నల ఊరిలో ఈదుమూడి గ్రామంలో. ఆ ఊరుగా నేను ఇంతవరకు పోలే, ఒకసారి పోయి వచ్చిన. ఈ మధ్య కాలంలో ఒకసారి పోయి వచ్చిన. ఆ తల్లి గర్భంలో ఉన్నట్టుంది ఆ రోజు ఆడ నేను పోయింటే ఇన్ని రోజులు కష్టపడి తిరిగి ఆ ఊరికి వెళ్ళితే మన గర్భంలో ఉన్నప్పుడు, తల్లి గర్భంలో ఉన్నప్పుడు నుంచి బయటకు వచ్చి పెట్టుతామో ఆ విధంగా అనిపిస్తుంది. ఆ ఊర్లో వాతావరణం వాళ్ళని చూసి అంత ఆనందపడినా నేను ఒక కులస్తురాలుగా. ఈరోజు ఈ స్థాయిలో మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకొని పిల్లల భవిష్యత్తు నెరవేరుస్తున్నాము. నా జీవితానికి ధన్యవాదాలు అనుకున్నా. ఈ వయసుకు ఈ దాకా కష్టపడినాను. తర్వాత నెక్స్ట్ పిల్లల విషయాలు, పిల్లల భవిష్యత్తు అందరికీ బాగుపడుతుంది, సాధించినాము. MRPS ఆంధ్రప్రదేశ్లో పుట్టి MRPS పెరిగి పెద్దదై మలివృక్షమైంది. ఇతర రాష్ట్రాలు కానీ సహాయ సహకారాలు అందిస్తూ, ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలు కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఉద్యమాన్ని ఉమ్మడిగా ఉన్నప్పుడు అందరూ కలివిగా చేసినాం. ఈ రోజు కానీ ఆంధ్రప్రదేశ్ ఉండాలి MRPS నిలబడి ఏ రాష్ట్రమైనా ఫస్ట్ ఆంధ్రప్రదేశే. ఆంధ్రప్రదేశ్లో జనము, ఆంధ్రప్రదేశ్లో వనరులు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు మనల్ని సహకరించినారు, సహాయం చేసినాం. ఆ రాష్ట్రంలో కానీ మనమే అవతల నాయకులు, మన పరిస్థితి మనమే, మేమే. ఈ రోజు తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అంటే ఆంధ్ర ఎస్సీ వర్గీకరణ నుంచి కృష్ణమాదిగ ఒక మాట మాట్లాడలే. మీరందరూ గమనించండి, అందరూ మేధావులే. ఏం మనమేం బాగాలేమా, మీకు తెలివి ఎవరికి లేదు, అంత తెలివి పనులు బాగా గుర్తించండి. తెలంగాణలో వర్గీకరణ కోసం కిషన్ రెడ్డి మీద కిస్సు కసాలు కొట్టాడుతున్నాడు ఆయన. మొత్తం రాష్ట్రం అంతా పలకలు రాండి, శబ్దం రాకపోతే అని పిలుపునిచ్చినాడు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నిదానంగా అంటే ఒక్క మాట అన్నా, మాట వరుస కన్నా ఆంధ్రప్రదేశ్లో మాయకల మానవత్వం ఏమైనా దెబ్బతింటాదైనా ఒక్క మాట మన కోసమన్నా, ఆయన కోసం అంటే కాకపోతే మన కోసమైనా అనాలి కదా, మన మాదిగల కోసమైనా అనలే. చంద్రబాబు నాయుడు తర్వాత పని చేసినాడు కోర్టు ప్రకారం, మనకు ఎవరు చేయలే. ఇష్టమాదిగా చేసినాడని ఈడుండే డప్పు కాదు డప్పు కొడుతున్నారు మన వాళ్ళే, తెలివి తక్కువ డప్పు కొడుతున్నారు. మోసి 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 హైదరాబాద్ను కోట చేసినాం. ఈ నుంచే రాము గారు పోయినా అన్ని.
వాడు కట్టే రాయి మంది, ఇటుక మంది, ఇసుక మంది. ఇక్కడ ఊరు కన్నాం. ఆంధ్రప్రదేశ్ ఏం లేదు మన కాడ. ఇప్పటికైనా తెలుసుకొని ఎస్సీ వర్గీకరణ సంపాదించినాం. ఇప్పటికైనా తెలుసుకొని అందరూ ఐకమత్యంగా ఉండి MRPS ఎక్కడ ఉంటుంది, MRPS నాయకుడు ఎవరు, మన నాయకుడు మనం ఎంత ప్రోత్సహించాలో, మన నాయకుడి పట్ల మనం ఏం వినాలో, మనం ఎట్లా ముందుకు పోవాలా అని అడిగేయాలా. ఇప్పుడు కుటుంబంలో ఒక కుటుంబం ఉంది, మన తల్లిదండ్రులు గైడ్లైన్స్ ఇచ్చినట్టు పిల్లలు పోతారు. మన నాయకుడు, మన రాష్ట్ర నాయకుడు ఇప్పుడు గైడ్లైన్స్ ప్రకారం మనం పోతే మనం ఒక అడుగు మంచిగా వేయగలుగుతాం. ఇదంతా దృష్టిలో పెట్టుకొని పక్క పక్క రాష్ట్రాల గురించి, పక్క గురించి ఇంకా మానుకొని అందరం ఐకమత్యంగా రేపు 7వ తేదీ అన్న మీటింగ్ అంటున్నాడు. నా వంతు నేను ఏదైనా బస్సుల పట్ల కానీ భూముల పట్ల కానీ నేను ఉంటా. ఇప్పటికే ఎంతో ఉంటా, కారణం నేను ఇంకా ఉంటా. మన కుల దానికి తోడు ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉండాలి మనకు. కానీ నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉంటే సరిపోదు. అట్లాంటప్పుడు రేపు అన్న మీటింగ్ జయప్రదం చేస్తాం అందరము. ఆయన నరసింహ ఒక వెహికల్ ఏదో ఒకటి పెడతాడు, వాడలకు ఒక బస్సు, ముగ్గురు ఒక బస్సు అని పెడతాం. అందరూ బస్సులు వచ్చాం, అన్నం ఏర్పాటు చేస్తాం, లేదో లక్షణం పోయి వచ్చాం. మీరు అందరూ సహకరించితే, మీరు సహకరించగా వాడు వచ్చి జెండా తీసుకొని మన జెండా మనం మోసినప్పుడే బరువు బాధ్యత ఏందో మనకే తెలాలా. జెండా బరువు బాధ్యత మనకు తెలాలా. ఎంతసేపు మోసినాం, ఎంతసేపు దించినామని వేరే వాడు మోసే మనకే తెలుస్తారు ఆ బరువు. అప్పుడు మన కష్టం ఏందో మనకు అర్థమవుతుంది. ఒకరి మీద ఆధారపడాల్సి, అసలు ఆధారపడినా మోసపోయినప్పటికీ మనం నా లాభంలో లేము. రాయలసీమ అడుగుతుంది, ఆ రాయలసీమ ఉందా అంత ఇంత అక్కడ ఒక రకంగా రాయలసీమలో ఏం లేదు. రాయలసీమ అంతా మాలాంటి లీడర్లు మాట్లాడితే ఏదన్నా ఒకటో రెండో పనులు చేసుకోవాలి, చేయమని చూపించాలి అంతే. ఏం చేయలే, ఏం లేదంటే వెళ్ళే రాయలసీమ అంతా తగ్గున ఏం లేదు. ఇప్పుడు కానీ ఇంకొక మాట బ్రహ్మయ్య ఒక మాట అన్నారు మా వాళ్ళు కొందరు మా కార్యకర్తలే, బ్రహ్మయ్య గురించి కృష్ణమయ్య మరి ఎట్లా చేస్తాడేమో, కృష్ణమయ్య ఎట్లా చేస్తాడు కదా, ఆయన కానీ ఒంగోలు చేయడం హైదరాబాద్ అవలో చూసుకుంటాడేమో, రాయలసీమలో మన వాళ్ళు చూస్తాడా చూడరా అని నన్ను క్వశ్చన్ చేసినారు. చేసిన సందర్భంలో నేనేమన్నా పక్క రాష్ట్రంలోనే సహాయం చేసినాము, రాష్ట్రంలో పక్క జిల్లాలోనే కదా, ఈయనగా కృషి చేద్దాం చూద్దాము, రాష్ట్రంలో పక్క జిల్లానే, రాష్ట్రం వేరే రాష్ట్రానికే చేసినాము. అలా నాకైతే ఆయన అలాంటి గుణాలు కనపడలేదు. నేనైతే ఆయన నమ్మినా చేస్తాడు ఎట్లా అని అనుకున్నా అన్నాడు. కోస్తా సైడే చేస్తాడు, రాయలసీమ ఏం చేస్తాడు, కోస్తా సైడ్ కదా అని నన్ను కొందరు ప్రశ్నించారు కొందరు మేధావులు. అదిగా నీ దృష్టిలో చెప్తానా నేను, అది తప్ప ఒప్ప రైటో నాకు తెలియదు. నేను అందరి కూడా సభాముఖంగా మీకు నిర్ణయించుకుంటున్నా విషయం. అది నా రాయలసీమ అంతా మాకు చాలా అంతా డౌన్ ఉన్నాము, మాకు డెవలప్ లేదు. ఇది విషయం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అన్నగారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.